దీపకి కడుపు నొప్పి వచ్చిందని తెలిసి సుమిత్ర డాక్టర్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే నీకు ఎలా వచ్చింది ఈ కడుపు నొప్పి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే శౌర్య గురించి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం ప్రస్తుతానికి ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు అసలే రెండో ప్రెగ్నెంట్ కదా, చిన్నపిల్ల ఉంది కదా, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ దీపని ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ని చూసి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి అయితే శివనారాయణ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ప్రస్తుతానికి ఎలాంటి ప్రాబ్లం లేదు, తర్వాత ఏ ప్రాబ్లం రాకుండా మీరే చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ కాంచన అయితే అసలు కడుపు నొప్పి ఎందుకు వచ్చింది నైట్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే శౌర్య దీప కడుపులో కొంచెం గట్టిగా తన్నింది, అందువల్లనే ఈ కడుపు నొప్పి వచ్చింది, లేదంటే వచ్చి ఉండేది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే అయ్యో దీని కడుపు పోతుందే అనుకున్నానే, ఇప్పుడు మళ్ళీ ఇంకా బాగానే ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం సరే నేను ఇక్కడ నుండి వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కాంచన మాత్రం ఆ రోజు రాత్రి నేను సున్నుండ ఇవ్వను అన్నాను, ఆ మాత్రానికి మారం చేసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకుంది, అందుకే ఇలా జరిగింది, లేదంటే ఇలా జరిగి ఉండేదే కాదు, అయినా దానికి బాగా గారాబం ఎక్కువైపోయింది అని చెప్పేసి శౌర్య మీద కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే పోన్లే అమ్మ, తన చిన్నపిల్ల, తనకేమీ తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కాంచన అయితే ఏమీ తెలియదు అంటున్నావేంట్రా, అలా ఎవరైనా తంతారా ఏంటా, ఇప్పుడు చూడు ప్రమాదం నుండి బయటపడ్డాం కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగేదో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇకనైనా చాలా జాగ్రత్తగా ఉండండి, మీ ఇక నుండి తనని నా దగ్గరే పడుకుని పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరేనని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం శౌర్య దగ్గరికి వచ్చి అసలు నీ మీద ఇప్పుడు ఎవ్వరికి ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరికీ ప్రేమ లేదు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న శౌర్య అయితే లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం లేదు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికి నీ మీద ప్రేమ లేదే, లేకపోతే నీకు సున్నుండ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు ఆ రోజు రాత్ర, అందుకే ఇప్పుడు చూడు మళ్ళీ నిన్ను మీ అమ్మ నాన్న వాళ్ళు కూడా నిన్ను తన దగ్గర పడుకుని పెట్టుకోరు, ఇప్పుడు మీ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి పడుకో అని నిన్ను బలవంతం చేస్తారు, చిన్న బేబీ వస్తుంది కదా తన మీదే అంత ప్రేమను, ఇప్పుడు దాకా నువ్వు మహారాణిలా పెరిగావు ఇంట్లో, ఇప్పటి నుండి నువ్వు అసలు ఎలా పెరుగుతావో ఏంటో అని చెప్పేసి అయితే తనలో కోపాన్ని నోరు పోస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శౌర్య అయితే అవును నువ్వు చెప్తుంది నిజమేననిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే అవును అందుకే ఇప్పటి నుండి నేను చెప్పిన మాటలన్నీ విను, వాళ్ళ దగ్గర అన్నింటికి మారం చెయ్యు అని చెప్పేసి అయితే శౌర్యని మ్యానిపులేట్ చేస్తూ ఉంటుంది.